ఎస్సీ వర్గీకరణ బిల్లుపై కేబినెట్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నగరంలోని పీడబ్ల్యూడీ గ్రౌండ్స్లో అంబేద్కర్ విగ్రహం వద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. ఎస్సీ వర్గీకరణపై కేబినెట్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని అంబేద్కర్ వాదులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం మాల సంఘాల జేఏసీ చైర్మన్ ఉప్పులేటి దేవి ప్రసాద్, ఉపాధ్యక్షులు గుర్రం రామారావు మాట్లాడుతూ ఏకసభ్య కమిషన్ ఇచ్చిన నివేదిక ఆధారంగా కేబినెట్ సమావేశంలో ఆమోదించిన వర్గీకరణ బిల్లును తక్షణమే ఆపివేయాలని డిమాండ్ చేశారు. మాలల హక్కుల కోసం ధర్నా చేపట్టాలని పర్మిషన్ పెడితే దానిని సైతం ఇవ్వకుండా మాలలను అణిచివేసే విధంగా హౌస్ అరెస్టులు చేయడం దుర్మార్గమన్నారు. నిరంకుశంగా రాజ్యాంగ వ్యతిరేకంగా ఎస్సీ వర్గీకరణ చేయాలని చూడడం సరికాదన్నారు. కమిషన్ మాలల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోలేదని ఆరోపించారు. ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల విభజన రెండు వేల పద్నాలుగున జరిగిన అనంతరం కూడా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగా వర్గీకరణ చేస్తామని చెప్పడం సరికాదన్నారు. వర్గీకరణను ఆపకపోతే త్వరలో హలో మాలా చలో ఢిల్లీ కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వర్గీకరణకు వ్యతిరేకంగా, కేబినెట్ నిర్ణయానికి వ్యతిరేకంగా, అలాగే ఆర్ఆర్ మిశ్రా ఇచ్చినటువంటి నివేదిక వ్యతిరేకంగా మేము ధర్నా చేయాలని చెప్పి సంకల్పించి పోలీస్ పర్మిషన్ కోసం అప్లై చేస్తే పోలీస్ పర్మిషన్ ఇచ్చామని చెప్పి మమ్మల్ని నమ్మించి మళ్ళీ పోలీస్ పర్మిషన్ లేదని చెప్పి అర్ధరాత్రి ఒంటి గంటకు ఫోన్ చేసి చెప్పి మరి మా యొక్క ధర్నాని భగ్నం చేయాలని చెప్పి చూసినటువంటి ప్రభుత్వం యొక్క దమనకాండను మేము విమర్శిస్తున్నాం. ప్రభుత్వం ప్రజా వ్యతిరేక ప్రభుత్వంగా మారిపోయింది. ప్రజల హక్కుల్ని కాలరాసే ప్రభుత్వంగా మారిపోయింది. మరి ముఖ్యంగా మాలల అణిచివేతకి మరి ఇది ఒక నిదర్శనంగా నేను భావిస్తున్నాను. మాలలో శాంతియుతంగా మరి ఎంతో సామరస్యంగా చేసుకునేటటువంటి ధర్నా గురించి మరి పెట్టుకోవడానికి ముందు పర్మిషన్ ఇచ్చి తర్వాత పర్మిషన్ రిజెక్ట్ చేయడానికి కావాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? దానికి కారణం చెప్పమని అడిగితే కారణాలు చెప్పడం లేదు ప్రభు. పోలీసు వాళ్ళు మాకు పై అధికారుల నుంచి వచ్చింది అంటున్నారు. పై అధికారులు ఎవరు అదే తేల్చాలి. మీకు హోమ్ మినిస్టర్ మీ కులాసురాలు అయినంత మాత్రాన మాలలు పెట్టుకునేటటువంటి మీటింగ్లు అడ్డుకుంటారా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి మీరు ప్రతి విషయంలో ఇలా చేశారు. డిసెంబర్ పదిహేనున మేము గుంటూరులో చేసిన మీటింగ్ కూడా మీరు పర్మిషన్ ఇవ్వకోకుండా ఆపేశారు. మేము ప్రైవేట్ ప్రైవేట్ స్థలంలో పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీరు మీరు నిరంకుశంగా, ఏకపక్షంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క వర్గీకరణని మేము అడ్డుకోవడానికి చేస్తున్నటువంటి శాంతియుత ప్రదర్శనలను కూడా మీరు అడ్డుకోవాలని చూడటం ఇది ప్రజా వ్యతిరేకం, ప్రజాస్వామ్య వ్యతిరేకం, రాజ్యాంగ వ్యతిరేకం. మరి ఇది ప్రజా హక్కుల ఉల్లంఘన కింద వస్తుందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇక్కడ వర్గీకరణకు వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తా ఉన్నాము. ఈ ఈ ఈ ప్రభుత్వం ఎంత అరాచకం అంటే ఈరోజు ఇక్కడికి బయలుదేరినటువంటి వేలాది మంది మాల నాయకుల్ని, కార్యకర్తల్ని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. మా చైర్మన్ గారు ఉప్పులేటి దేవిప్రసాద్ గారు ఇంటి చుట్టూ కూడా ఉప్పులేటి దేవిప్రసాద్ గారి ఇంటి చుట్టూ కూడా ఈరోజు పోలీసులు ఎందుకున్నారని అడుగుతున్నాం. ఈరోజు ఆయన ఇక్కడికి రావాలి, కానీ ఆయన్ని గృహ నిర్బంధం చేసి ఇక్కడ రాకుండా చేయటం అనేది దుర్మార్గము. చంద్రబాబు నాయుడు గారు, మాలల మీద మీరు పెంచుకున్న ద్వేషాన్ని తగ్గించమని కోరుతా ఉన్నాం. మీరు ఈరోజు మీ కూటమి ప్రభుత్వం నూట అరవై సీట్లు పైగా వచ్చినాయి అంటే కేవలం మాలలు మిమ్మల్ని నమ్మి ఈ యొక్క రాష్ట్రానికి మంచి చేస్తారని నమ్మి మేము ఓట్లేసాం. కానీ మీరు కోటి మంది ఉన్నటువంటి మాలల ఆశల మీద మీరు నీళ్లు చల్లారు.
ఆంధ్రప్రదేశ్లోను ఇటు తెలంగాణలోను వర్గీకరణ బిల్లుకి మంత్రుల క్యాబినెట్ మద్దతు తెలపడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం ఎస్సీలోని యాభై తొమ్మిది ఉపకులాలను విభజించకూడదని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో స్పష్టంగా తెలియజేయడం కూడా అందుకు భిన్నంగా ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం అయితేనేమి, అక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితేనేమి వర్గీకరణ బిల్లు తీసుకొచ్చి మరలా మాలా మాదిగల మధ్య చిచ్చుపెట్టి రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వర్గీకరణ చేస్తామని చెప్పడం చాలా సిగ్గుచేటు. రాష్ట్ర విభజన రెండు వేల పద్నాలుగులో జరిగితే రెండు వేల పదకొండులో ఏ విధంగా మీరు బేస్ చేసుకొని వర్గీకరణ చేస్తారో ప్రభుత్వం సుస్పష్టంగా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అదేవిధంగా మా ఉనికిని మాల సత్తా తెలియజేసేందుకు త్వరలో లక్షలాది మందితో హలో మాల చలో రాజధాని కార్యక్రమాన్ని నిర్వహిస్తామని కేంద్ర ప్రభుత్వం వెన్ను దిగే వెన్ను విరిగేలాగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై భీమ్, జై భారత్.